I P L two thousand twenty ఫైవ్లో గుజరాత్ టైటాన్స్ యువ ఓపెనర్ sai sudharsan తన సూపర్ ఫామ్ను కొనసాగిస్తున్నాడు. ఈ మెగా ఈవెంట్లో భాగంగా అహ్మదాబాద్ వేదికగా సన్రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో sudharsan విధ్వంసం సృష్టించాడు. ఇన్నింగ్స్ ఆరంభం నుంచే ఎస్ఆర్హెచ్ బౌలర్లను ఉతికారేశాడు. ముఖ్యంగా గుజరాత్ ఇన్నింగ్స్ మూడో ఓవర్ వేసిన స్టార్ పేసర్ మహ్మద్ షమీకి sudharsan చుక్కలు చూపించాడు. ఆ ఓవర్లో ఐదు ఫోర్ల సాయంతో ఏకంగా ఇరవై పరుగులు పిండుకున్నాడు. ఓవరాల్గా ఇరవై మూడు బంతులు ఎదుర్కొన్న తొమ్మిది ఫోర్ల సాయంతో నలభై ఎనిమిది పరుగులు చేసి అవుటయ్యాడు. ఈ క్రమంలో sudharsan ఓ అరుదైన రికార్డును తన పేరిట లిఖించుకున్నాడు. టీ ట్వంటీలో అత్యంత వేగంగా రెండు వేల పరుగుల మైలురాయిని అందుకున్న భారత క్రికెటర్గా sai sudharsan రికార్డు సృష్టించాడు. sudharsan కేవలం యాభై నాలుగు ఇన్నింగ్స్లలో అందుకున్నాడు. ఇంతకుముందు ఈ రికార్డు భారత క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ పేరిట ఉండేది. సచిన్ ఈ ఘనతను యాభై తొమ్మిది ఇన్నింగ్స్లలో అందుకున్నాడు. తాజా మ్యాచ్తో సచిన్ రికార్డును ఈ తమిళనాడు బ్యాటర్ బ్రేక్ చేశాడు.